వీరి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఎలక్షన్ మే మే పదమూడున జరగనున్నది మరి ఇటువంటి కార్యక్రమంలో ఎస్ఎస్ఎన్ కాలేజీ దగ్గర పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది పోస్టల్ బ్యాలెట్ అనేది మరి ఎంప్లాయీస్ కానీ మరి ఎలైట్ పీపుల్ వీళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ రావడం జరిగింది మరి దాదాపు ఇవాళ మూడో రోజు పోలీస్ బ్యా బ్యాలెట్ మొదలయ్యి ఇటువంటి పరిణామంలో మరి అక్కడ ఉన్న టీచర్లు కానీ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రశాంతంగా ఓట్ చేసుకుంటున్నప్పుడు మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి ఇప్పుడు ఏం చేయమంటారు మరి ఎక్కడైతే అసెస్టెంట్ కాలేజీ పోస్టల్ బ్యాలెట్ జరుగుతుందో ఆ పరిధిలో లోపలికి వెళ్ళి ఆయన చాలామంది అనుచరు వర్గాలను తీసుకొని వెళ్ళి బ్యాలెట్ దగ్గర టీచర్లు కానీ అదేవిధంగా ఆర్ఓని కానీ అక్కడున్న పోలింగ్ ఆఫీసర్లు అందరూ కూడా భయపెట్టడం జరిగింది అంతకుముందు ఒక గంట క్రితం నేను ఎంపీ గారు కూడా మరి పోలింగ్ బూత్ని సందర్శించడం జరిగింది సందర్శించి మేము వెళ్ళిపోవడం జరిగింది మేము ప్రచార కార్యక్రమాల్లో అల్లూరు పాలు గ్రామాలు తిరగడం జరిగింది మేమైతే అక్కడ కూడా పోలింగ్ స్టేషన్లో అన్వేషణ క్రియేట్ చేయలేదు కానీ ఎమ్మెల్యే గోపురెడ్డి శ్రీనివాసరెడ్డికి తన అధికార బలంతో కార్యకర్తలు నాయకులతోటి లోపలికి వచ్చి మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది రాళ్ళు కర్రలు ఇవన్నీ తీసుకుని దాడి చేయడం జరిగింది ఇవన్నీ కూడా పోలీసులు కోరుకుంటున్నారు మేమైతే ఒకటే ఎమ్మెల్యే గోపిరెడ్డి రెడ్డి గారిని ఖండిస్తున్నాము ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరగాలి ప్రతి వ్యక్తి ఓటు హక్కును వినియోగించుకోవాలి మరి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మరి అదే ప్రయత్నం చేస్తూ ఎక్కడ కూడా రిగింగ్ జరగకుండా ఎక్కడ కూడా కిరాయి గుండాలు మరి పట్టణంలో తిరగకుండా అదేవిధంగా గంజాయి బెంచ్ ఈ పట్టణం తిరగకుండా వాళ్ళు కంట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఎమ్మెల్యే గోపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పక్కన తిరిగి అనుచరులందరూ కూడా మేము ఒకటి చెప్తున్నాము అనవసరంగా గొడవల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు ఎమ్మెల్యే గారు బాగానే ఉంటారు తర్వాత కేసులు ఎరుకునేది మీరు మీరు మీ కుటుంబాలు చాలా ఇబ్బంది పడటం గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఐదేళ్లుగా వైసీపీ పరిపాలనలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద జనసేన నాయకుల మీద బీజేపీ నాయకుల మీద ఎన్నో కేసులు పెట్టారు ఎన్నో కుటుంబాలు వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద వలన కనిపిస్తున్న కుటుంబాలు అన్ని కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ పాపం మాత కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తరుగుతుంది నేనైతే మాత్రం ఓటింగ్ ప్రశాంతంగా జరగాలి ప్రతి వ్యక్తి ఓటు హక్కును వినియోగించుకోవాలి మళ్ళీ కొంచెం రాయిగా ఉండాలి కానీ వీళ్ళందరూ కూడా ఎలక్షన్ దూరంగా ఉండాలి పోలీసు వాళ్ళు వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ పెడతారు తప్పనిసరిగా అందరి దృష్టి ఒకటే వాళ్ళ మీడియా వాళ్ళు కానీ కలెక్టర్ గారు ఎస్పీ గారు కానీ అభ్యర్థిగా మీ చదవాడు అరవింద్ బాబు కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలి ఉన్నాము అదేవిధంగా ఎక్కడన్నా అన్ని క్రియేట్ అయితే మాత్రం ఆ కిరాయి గుండాలు కానీ వైసీపీ నాయకులను ఎక్కడ అరెస్ట్ చేస్తారు తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున నేను మాటిస్తున్నాను మేమందరం కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలి మేము ప్రయత్నం చేస్తూ మరి మీడియా వారికి కూడా మీ సమాధానం చెప్పడం జరిగింది ఇప్పుడు ఎస్పీ గారిని కలవడం జరిగింది ఎస్పీ గారు కూడా ప్రశాంతమైన ఎలక్షన్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి దాని మీద దృష్టి పెట్టి ఇవాళ చేస్తున్నారు మరి అదే మేము ఒకటే ఎమ్మెల్యే గోపిల్ రెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు ఒకటే కూడా ఎలక్షన్ ప్రశాంతంగా జరిగేటట్టు చూడమని చెప్పి మా ఓకే సార్